హాయ్ బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? ఈరోజు కర్నూలులో మీకు ఒక మంచి ప్లేస్ను చూపించబోతున్నానండి. అదేనండి, అన్ని సినిమాలలో మనం చూస్తూ ఉంటాం కదండి, ఆ ప్లేస్ అండి. ఆ ప్లేస్ మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందండి. కర్నూలు అంటేనే మనకు బాగా గుర్తుకొచ్చేది ఆ ప్లేస్ అండి. చూసారా అండి, మేము ఈరోజు బైక్పై అలా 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 ఫ్రీగా టైంలో ఉన్నందుకు అలా అలా వెళ్తూ మీకు ఒక మంచి ప్లేస్ని చూపిద్దామని అనుకుంటున్నానండి. చూసారా అండి, మనకు కొద్ది కొద్దిగా ఆ ప్లేస్ కనపడుతుంది. చూసారా అండి, కర్నూలు అంటేనే మనకు గుర్తుకొచ్చేది ఈ ప్లేస్ అండి. ఈ ప్లేస్ అనేది మీకు అందరికీ బాగా తెలుసు కదండి. ఇప్పుడు మనం ముందు సైడ్కి వెళ్తున్నానండి. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందండి. చూసారా అండి, మన ఫ్లాగ్ ఎలా ఎగురుతుందో, రెపరెపలాడుతుంది కదండి. చూసారా అండి, కొండారెడ్డి బ్రిడ్జ్. కొండారెడ్డి బ్రిడ్జ్ అంటే మనకు తెలియనిది ఏమీ లేదండి. కొండారెడ్డి బ్రిడ్జ్ ప్రత్యేకత ఏమిటంటే కొండారెడ్డి అనే వ్యక్తిని ఇందులో బంధించారట అండి. అందుకే మనకు ఈ కోటకు కొండారెడ్డి అనే బ్రిడ్జ్ అని పేరు వచ్చిందండి. చూసారా అండి, ఇప్పుడు మనం పైకి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్తున్నామండి. ఈ మెట్లు చాలా పెద్ద పెద్ద రాతి కట్టడాలతో కట్టారండి. ఇక్కడ మన కొండారెడ్డి బ్రిడ్జ్ను చూడడానికి మనకు ఎటువంటి ఫీజు లేదండి, చూసేయచ్చండి. చూసారా అండి, మనం అటు ఇటు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇలా కొద్దిగా మనం ముందు చూసారా అండి, ఎంతమంది పిల్లలు అందరూ బాగా వచ్చేసారండి. ఇప్పుడు మీకు ఒక రహస్యమైన ప్లేస్ చూపిస్తానండి. ఈ ప్లేస్ మీకు బాగా తెలియాలి. ఇక్కడి నుంచి మనం మనకు దగ్గరలో ఉన్న అలంపూర్కి వెళ్తామంటండి. ఇది సొరంగ గృహనంట అండి. ఇక్కడ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న అలంపూర్కి వెళ్ళొచ్చంట అండి. ఇక్కడ రాజుల కోసం సైనికులు కాపలా కాసేవారండి. ఇలానే కొద్దిగా ముందుకెళ్తే మనం రెండో ఫ్లోర్కి వెళ్ళొచ్చండి. చూసారా అండి, మెట్లు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. అప్పటి కాలంలో రాజులు బాగా స్ట్రాంగ్గా కట్టించారండి. ఇప్పుడు మనం రెండో ఫ్లోర్కి వచ్చేసామండి. చూసారా అండి, కొండారెడ్డి బ్రిడ్జి ఎంత అద్భుతంగా ఉందో. మీరు ఎప్పుడన్నా చూసారా అండి? కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఒక్కసారిగా పైకి వచ్చి చూస్తుంటే చాలా అద్భుతంగా ఉందండి. చుట్టూ బాగా వెహికల్స్ అటు ఇటు మెంబర్స్ చాలా మంది వచ్చారండి ఇక్కడికి. మీరు కూడా ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. చూసారా అండి, మన ముందు మన ఫ్లాగ్ ఎలా ఎగురుతుందో. మన దేశానికి మన ఫ్లాగ్ చిహ్నం అండి. ఇక్కడ మీకు కనిపించే గదుల్లో సైనికులు విశ్రాంతి తీసుకునేవారండి. ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటూ ఆ హోల్ నుంచి వాళ్ళు గన్ ఫైరింగ్ చేసేవారండి. చూసారండి, కొండారెడ్డి బ్రిడ్జి ఎంత అద్భుతంగా ఉందో మనకు. ఇలా చుట్టూ కూడా ఒక్కొక్క హోల్లో గన్ ఫైరింగ్ చేసేవారండి. ఇక్కడ ముందుగా ఉన్న ప్లేస్లో వాళ్ళు విశ్రాంతి తీసుకుంటూ వాళ్ళు రాజుకు ఏ ఆపద రాకుండా మనకు అన్ని వేళలా కాపాడుకుంటూ ఉండేవారండి. 14వ శతాబ్దంలో విజయనగర చక్రవర్తి అయిన రెండవ దేవరాయలు ఈ కొండారెడ్డి బ్రిడ్జిని పరిపాలించేవాడండి. శ్రీకృష్ణ దేవరాయలు తమ్ముడైన అచ్యుతరాయలు గారు క్రీస్తు శకం 1530లో ఈ మధ్యకాలంలో కర్నూలు నందు ఈ కోట నిర్మించారండి. ఈ కర్నూలు కోట వివిధ ముఖద్వారాలు, వివిధ బిరుదులు కలిగి ఉందండి. ఈ కోటను సుందరంగా మలచడం కోసం పెద్ద పెద్ద రాళ్లను ఉపయోగించడం జరిగిందండి. చూసారా అండి, ఎంత అద్భుతంగా ఉందో.
కర్నూలు జిల్లాకు కొండారెడ్డి బ్రిడ్జ్ అనేది ఒక చిహ్నం లాంటిదండి. ఇప్పుడు కొండారెడ్డి బ్రిడ్జ్ పర్యాటక స్థలంగా మారిందండి. ఈ బ్రిడ్జి పైనుండి చూస్తే తుంగభద్ర నది, కర్నూలు నగరం మొత్తం చాలా అందంగా కనపడుతుందండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, కొండారెడ్డి బ్రిడ్జిని చూశారు కదా. కొండారెడ్డి బ్రిడ్జి ఎంతమంది చూశారో కామెంట్ చేయండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.